ఈరోజు ప్రొద్దుటూరులో కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని ఈరోజు ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది ఏదో కొంత కొరకు అడగడం లేదు. రాష్ట్రం విడిపోయేటప్పుడు రాయలసీమ వెనుకబడి ఉంది. అటువంటి రాయలసీమకు ఉక్కు ఫ్యాక్టరీ ఇస్తే కొంత ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందని చెప్పేసి ఆ రోజు రాష్ట్రం విడిపోయే సందర్భంగా ఇది రాసుకున్నదే. కానీ దీన్ని ఈరోజు పార్లమెంటు సాక్షిగా మినిస్టర్, ఉక్కు సాధన మినిస్టర్ మాట్లాడుతున్నాడు, ఇది మా దృష్టిలో లేదని చెప్పేసి. నిన్న ఒక ఎంపీ దీన్ని లేవనెత్తే ఆయన మా దృష్టిలో లేదని చెప్పేసి ఈరోజు ఆ మినిస్టర్ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆ రోజు బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ప్రత్యేక హోదా కావాలని బైకులు ఇరగొట్టి బల్లలు ఇరగొట్టి అడిగినటువంటి బీజేపీ ఈరోజు మా దృష్టిలో లేదనడము ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. ఇప్పటికైనా బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఆయన వైఖరి మార్చుకొని 11 ఏళ్ల కాలం అయిపోతా ఉంది. ఇది పెద్ద సమస్య ఏది కాదు. ఇది వస్తే రాయలసీమలోని కడప జిల్లాలో జమ్మలమడుగు కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, ఎర్రగుంట్ల, ముద్దనూరు ఈ మండలాలన్నీ కూడా ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, ఆర్థికంగా మెరుగుపడుతుంది. ఈరోజు ఎక్కడ వ్యాపారాలు లేవు, ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు, ఆర్థిక పరిస్థితి బాగలేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్టీల్ ప్లాంట్ కడప జిల్లాలో ఎంతో అవసరము, దానికి ఎంతో ప్రాధాన్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ వైఖరి మార్చుకోండి. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ టీడీపీ కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కూడా మాట్లాడడం లేదు. వీటిపైన మాట్లాడాలా? జిల్లాలో ఉన్నటువంటి మినిస్టర్లందరూ కూడా, ఎమ్మెల్యేలందరూ కూడా మాట్లాడాలా? ఈరోజు నిన్న చూస్తే రాయలసీమ గ్రామీణ బ్యాంక్కి అమరావతి తీసుకోవాలంటున్నాడు. అంటే ఇట్లా కొప్పర్తిలో ఇండస్ట్రీని అమరావతి తీసుకోవాలి అంటే రాయలసీమకు ఇవ్వాల్సింది పోనిచ్చి రాయలసీమను ఈరోజు వెనుకబడతనానికి చేస్తున్నారు. కాబట్టి మేము అడుగుతుంది కేవలం మేమేదో కొంతమ కోరికలతో కాదు, మీరు అనుకున్నవి, మీరు చెప్పినవి రాయలసీమకు చేయాల్సినవి ఉక్కు సాధన, ఉక్కు ఏర్పాటు. కాబట్టి దాన్ని వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో ఇది జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.